బుచ్చిరెడ్డిపాలెం వవ్వేరు మార్గంలో దారుణం జరిగింది. తమ పనులు ముగించుకుని ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఓ మహిళను మార్గ మధ్యంలో అడ్డగించిన గుర్తు తెలియని దుండగులు ఆమె కళ్ళల్లో కారం కొట్టి మెడలో ఉన్న బంగారు సరుకులను చోరీ చేసి అక్కడి నుంచి పరారయ్యారు. అనంతరం బాధితులు బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
ఓ మహిళ తన పనులు ముగించుకుని బుచ్చిరెడ్డిపాలెం నుండి ద్విచక్ర వాహనంపై ఒవ్వేరుకు వెళ్తుండగా మార్గ మధ్యలో గుర్తు తెలియని దుండగులు వాహనాన్ని అడ్డగించి కళ్లల్లో కారం కొట్టి మెడలో ఉన్న సరుణ్ను దుండగులు అపహరించి అక్కడి నుంచి పరారయ్యారు. అనంతరం మహిళ బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వవ్వేరు గ్రామస్తులు పలుమార్లు బుచ్చిరెడ్డిపాలెం పోలీసులకు మా గ్రామానికి వెళ్లే మార్గ మధ్యలో మద్యం సేవిస్తున్నారని, గ్రామస్తులు ఒంటరిగా రావాలంటే భయాందోళన చెందుతున్నారని ఫిర్యాదు చేసిన సంఘటనలు ఉన్నాయి.